ఇప్పుడే మనం చూసుకున్నట్లయితే ఫిబ్రవరి ఇరవై రెండో తారీఖున పిఎం కిసాన్కి సంబంధించి నిధులు విడుదల చేస్తున్నట్టుగా ఇప్పుడే కీలక అప్డేట్ అయితే రావడం జరిగింది. మనం చూసుకున్నట్లయితే గతంలో ఫిబ్రవరి పదిహేను అయితే వేస్తా అన్నారు. కానీ మోడీ గారు అమెరికా పర్యటన నేపథ్యంలో ఈ పథకాన్ని తాత్కాలికంగా వాయిదా వేయడం అయితే జరిగిందనమాట. ఇప్పుడు మనం చూసుకున్నట్లయితే ఇరవై రెండో తారీఖున ఈ పథకానికి సంబంధించి నిధులు అయితే విడుదల చేస్తారని చెప్పేసి చెప్తూ ఉన్నారనమాట. అంటే మనకి రాష్ట్ర వ్యాప్తంగా అదేవిధంగా దేశవ్యాప్తంగా రైతులందరూ కూడా పంతొమ్మిదో విడతకు సంబంధించి pm kisan పంతొమ్మిదో విడతకు సంబంధించి అందరూ కూడా ఎదురు చూస్తున్నారు. ఈ పాటికి అసలు విడుదల చేయాలి, కానీ ఈసారి అయితే ఆలస్యం అయితే అయిందనమాట. ఆలస్యం అవడం గల కారణం ఏంటనేది అయితే చూసుకున్నట్లయితే ప్రత్యేకంగా కారణాన్ని అయితే ఎక్కడా చెప్పట్లేదు. కానీ ఏం చెప్తున్నారంటే దేశవ్యాప్తంగా రైతులకు సంబంధించి రైతులకు వారి వివరాలన్నీ కూడా నమోదైతే ప్రత్యేకంగా వెబ్సైట్ అయితే తీసుకొచ్చి ఈ వెబ్సైట్లో వారి వివరాలు అయితే నమోదు చేస్తున్నామని, దీని కారణంగానే ఈ పథకానికి సంబంధించి ఆలస్యం అవుతుందని చెప్తున్నారు. సో ఆల్రెడీ రైతులందరూ కూడా రైతుల వివరాలన్నీ కూడా ఎక్కించుకుంటున్నారన్నమాట.
పడతావు పడతావు.
అందులో అది పూర్తి అవ్వకముందే అయితే పంతొమ్మిదో విడత అయితే విడుదల చేస్తామని చెప్తున్నారు. అందువల్ల ఫిబ్రవరి ఇరవై రెండో తారీఖున ఈ డబ్బులు అయితే వస్తాయని చెప్పేసి చెప్తున్నారన్నమాట. సో ఇది మనకు అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.